Hi friends, welcome to Kowsar kitchen. ఈరోజు మనం కషాయం తయారు చేసుకుందాం. పారిజాతం కషాయం. పారిజాతం ఆకులు ఇదిగోండి ఇలా ఉంటాయి, చూడండి ఇలా ఉంటాయి. దానికి కొంచెం బరకతనం ఉంటుంది. పారిజాతం ఆకు అందరికీ తెలుసు, కాకపోతే తెలియని వాళ్ళ కోసం చెప్తున్నా. ఇలా పారిజాతం ఆకు కషాయం చేసుకొని తాగుదాం. ఇది దేనికనేది నేను చెప్తాను మీకు. ముందుగా ఇలా ఆకులు శుభ్రంగా కడుక్కొని ఒక నాలుగు ఆకులు ఒక నాలుగు ఆకులు ఇలా కట్ చేసి వేసుకోవాలి. స్టవ్ వెలిగించి అందులో ఒక హాఫ్ లీటర్ వాటర్ వేసుకుందాం. రెండు పెద్ద గ్లాస్ వాటర్ అనుకోండి. ఇలా వాటర్ వేసుకొని అందులో ఆకులేసి మరగబెట్టుకోవాలి. దీనివల్ల లాభం ఏంటి అంటే, ఈ ఆకుల కషాయం తాగితే మనకి మోకాళ్ళ నొప్పులు, బ్లడ్ ఇన్ఫెక్షన్ అలాంటివి ఏమి ఉండవు. ఈ తాగడం వల్ల చాలా మేలు, అందరికీ మంచిది అని చెప్పి చెప్తున్నా. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.